హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోవర్ధన్ రెడ్డి. నేను రీసెంట్గా నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో 1 crore project అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగాను. చాలామంది మిత్రులు మా షెడ్డును విజిట్ చేసి చాలామంది నన్ను అడుగుతున్నారు ఎలా అప్లై చేసుకోవాలని. సో నాకు జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను వీడియో తీస్తున్నాను. మనకు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో వివిధ రకాల స్కీమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అందులో భాగంగా గొర్రెల పెంపకం, మేకల పెంపకం, పందుల పెంపకం, కోళ్ళ పెంపకం, సైలేజ్ మేకింగ్, ఈ అన్ని స్కీమ్స్కి 50% సబ్సిడీ అయితే అవైలబుల్ ఉంటుంది. యూనిట్ సైజుని బట్టి మనకు సబ్సిడీ అనేది అవైలబుల్ ఉంటుంది. మనకి యూనిట్ సైజుని బట్టి సబ్సిడీ అనేది రావడం జరుగుతుంది. గొర్రెల్లో అయినా, మేకల్లో అయినా, పందుల్లో అయినా, కోళ్ళలో అయినా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గొర్రెలు కానీ మేకలు కానివ్వండి, 100 unit, 200 unit, 300 unit, 400 unit, 500 unit అని వివిధ రకాల యూనిట్స్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. యూనిట్ని బట్టి మనకు ల్యాండ్ అనేది అవసరం పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 100 యూనిట్కి 1 ఎకరా ల్యాండ్ ఉంటే సరిపోతుంది. 200 యూనిట్కి 2 ఎకర్స్, 300 యూనిట్కి 3 ఎకర్స్, 400 యూనిట్కి 4 ఎకర్స్, 500 యూనిట్కి 5 ఎకర్స్ అయితే ల్యాండ్ కంపల్సరీగా ఉండాలి. ఇన్ కేస్ ల్యాండ్ లేకపోయినా మనం లీజ్ అగ్రిమెంట్ అయితే కంపల్సరీ రిజిస్టర్ ఆఫీసులో లీజ్ అగ్రిమెంట్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది. మనం ఏ యూనిట్ సైజు పెట్టుకున్నా మనకు ఖచ్చితంగా DPR, detail report project అయితే అవసరం పడుతుంది. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎవరు ఇస్తారనేది నేను ఖచ్చితంగా మీకు ఈ డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను. మీరు డైరెక్ట్ వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు మీకు తయారు చేసి ఇస్తారు. అది 100 యూనిట్ కావచ్చు, 200 యూనిట్ కావచ్చు, 300 యూనిట్ కావచ్చు, 400 కావచ్చు, 500 కావచ్చు, అది ఏ యూనిట్ అయినా పర్లేదు. ఒకసారి మనం యూనిట్ సైజ్ డిసైడ్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ 500 + 25 1 crore project మనం షీప్ ఫామ్ కావచ్చు, గోట్ ఫామ్ కానీ పెట్టాలి అనుకుంటే మనం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అంగీకార పత్రం ఉండాలి. అదే కన్సర్న్ లెటర్. ఈ కన్సర్న్ లెటర్ కావాలి అంటే బ్యాంక్ వాళ్ళు కొన్ని రూల్స్ పెట్టారు. వాళ్ళకి కావాల్సిన సర్టిఫికెట్స్ అన్ని మనం సబ్మిట్ చేస్తే బ్యాంక్ అధికారికి ఓకే అనిపిస్తేనే ఆ అంగీకార పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మనం కన్సర్న్ లెటర్ బ్యాంకు నుంచి పొందిన తర్వాత దానితో పాటు DPR, మీకు ఇంతకుముందు చెప్పినట్లు DPR ఉండాలి, భూమి పత్రాలు, ఇన్ కేస్ సొంత భూమి అయితే సొంత భూమి పత్రాలు, ఇన్ కేస్ లీజ్ భూమి అయితే కనుక లీజ్ భూమి పత్రాలు ఉండాలి, స్థలం ఫోటో ఉండాలి, పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, దరఖాస్తు దాని ఫోటో ఉండాలి, ఒక బ్యాంక్ చెక్ ఉండాలి, మనకు గొర్రెల మేకల పెంపకం ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఒక సర్టిఫికెట్ ఉండాలి. లేదు అనుకుంటే మనం లోకల్లో ఉన్న వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను ఒక సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది.
దాంతోపాటు ఒక 6 months bank statement జత చేసి మనం ఈ అప్లికేషన్ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అది మనము చేసుకోవచ్చు, లేదంటే దగ్గరలో ఉన్న వెటర్నరీ వాళ్ళ హెల్ప్ తీసుకుని ఈ ఆన్లైన్ అప్లికేషన్ను కంప్లీట్ చేసుకోవచ్చు. దరఖాస్తులో భాగంగా కొంతమంది ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే నోట్ క్యాంప్లో ఫోటో తీసినప్పుడు స్టార్టింగ్లో ఒక ప్లేస్లో చూపించి ఎండింగ్లో మరో ప్లేస్లో చూపించడం వల్ల కొంతమంది ఫార్మర్స్కి ఇది రిజెక్ట్ అవుతుంది. అంటే ఎండింగ్కి వెళ్ళిన తర్వాత ఇబ్బందులు పడతాం కాబట్టి GPRS miss match అవుతుంది. కాబట్టి దయచేసి మనం ఫస్ట్ ఏదైతే ప్లేస్ డిసైడ్ అవుతామో అదే ప్లేస్లో మనం 2-3 టైమ్స్ ఫోటోలు తీయాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ మిస్ మ్యాచ్ కాకుండా చూసుకుంటే మంచిది. ఒకసారి మనం ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకొని www.nlm.udyamitra.inలోకి వెళ్ళి మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి మొత్తం యూనిట్ సైజుని బట్టి మనం అక్కడ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మనకు తెలిస్తే మనం ఇవ్వచ్చు, లేదు అనుకుంటే మనకు దగ్గరలో ఉన్న వెటర్నరీ వాళ్ళ హెల్ప్ తీసుకొని ఈ అప్లికేషన్ ఫామ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ NLM స్కీమ్లో టోటల్ 7 స్టెప్స్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. అందులో అప్లికేషన్ ప్రాసెస్ అది మనమే చేస్తాము. సెకండ్ స్టెప్స్, థర్డ్ స్టెప్ మనకు ఇంటర్నల్ డిపార్ట్మెంట్ ఉంటుంది మనకు హైదరాబాద్లో. ఒకసారి అప్లికేషన్ ప్రాసెస్ అయిన తర్వాత వాళ్ళకి డాక్యుమెంట్స్ అనేది కంప్లీట్ వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంటర్నల్గా వాళ్ళు వెరిఫై చేసి అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉంటే కనుక document upload, in principle approval making, ఈ 2 స్టెప్స్ అనేది ఇంటర్నల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. అది అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉంటే కనుక వాళ్ళు బ్యాంకుకు ఫార్వర్డ్ చేస్తారు. ప్రతి బ్యాంకు దగ్గర ఉద్యమిత్ర యూజర్ ఐడి పాస్వర్డ్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు లాగిన్ అయ్యి అందులో శాంక్షన్ లెటర్ లోడ్ చేయాలి. శాంక్షన్ లెటర్ లోడ్ చేయాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు అర్బన్ ప్రాపర్టీ షూరిటీ అయితే అడుగుతున్నారు. సో అది ఈ NLM సంబంధం లేదన్నమాట. అది మన ఇంటర్నల్ ఇష్యూ కాబట్టి ఖచ్చితంగా మనం ఏదో ఒకటి అయితే షూరిటీ ఇవ్వాల్సి వస్తుంది. షూరిటీ ఇచ్చిన తర్వాత శాంక్షన్ లెటర్ లోడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా అది NLM guidelines ప్రకారమే వాళ్ళు ఒక గైడ్లైన్ NLM పోర్టల్కి వెళ్తే కనుక వాళ్ళు ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం మనం శాంక్షన్ లెటర్ అయితే లోడ్ చేయాలి. లేదు అంటే మనకు వెటర్నరీ వాళ్ళని అడిగిన ఆ ఫార్మాట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అదే ఫార్మాట్లో టైప్ చేసి మనం ఈ సైట్లో లోడ్ చేసినట్టయితే మనకు ఫెయిల్యూర్ అనేది ఉండదు. లేదు బ్యాంకు వాళ్ళు ఇచ్చిన యాస్టీస్ అదే ఫార్మాట్లో కనుక లోడ్ చేసినట్టయితే ఖచ్చితంగా అది రిజెక్ట్ అయ్యి మళ్ళీ బ్యాంకే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా లోకల్లో ఉన్నటువంటి వెటర్నరీ అధికారిని కలిసి ఆ ఫార్మాట్ అయితే తీసుకుని ఆ ఫార్మాట్ ప్రకారం మనం శాంక్షన్ లెటర్ అయితే లోడ్ చేపియాలి. సారి bank loan BG sanction letter upload చేసిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్నీ NLM సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే డిస్టిక్ ఆఫీసర్స్ ఉంటారో ప్రతి డిస్టిక్ ఆఫీసర్స్కి ఈ డాక్యుమెంట్స్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ డాక్యుమెంట్ ఆధారంగా వీళ్ళు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మనం ఎక్కడైతే షెడ్ వేస్తున్నామో అక్కడికి వచ్చి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది, ఫోటోలు తీసుకోవడం జరుగుతుంది. వన్స్ అది కంప్లీట్ అయితే కనుక ఎస్ఎల్ఈసి స్క్రీనింగ్ ఉంటుంది. ఈ వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆ స్టేట్ గవర్నమెంట్ ఒక మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ కనుక సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే తదనంతరం వీళ్ళు ఆ ఫైల్స్ అన్నీ ఢిల్లీకి పంపించడం జరుగుతుంది. ఢిల్లీలో ఎవ్రీ మంత్ ఒకసారి మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో ఈ ఫైల్స్ అన్నీ ఓకే అంటే కనుక ఎస్ఈసి క్లియరెన్స్ రావడం జరుగుతుంది. ఒకసారి ఎస్ఎల్సి స్క్రీనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫైల్స్ అన్నీ ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. ఆ ఢిల్లీలో మీటింగ్ ఎవ్రీ మంత్ మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో వచ్చిన ఫైల్స్ అన్ని ఫైనల్ చేసి సిఈసి స్క్రీనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి సిఈసి స్క్రీనింగ్ వచ్చిందంటే మనం షెడ్ వేసుకోవడానికి రెడీ. సో అప్పుడు బ్యాంక్ అధికారి మనకి ఇచ్చే లోన్లో 50% అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 50% ప్లస్ మన మార్జిన్ కలిపి మనమైతే షెడ్ వేసుకోవాలి. ఒకసారి షెడ్ కంప్లీట్ అయిన తర్వాత సంబంధిత డిస్టిక్ ఆఫీసర్ గారికి మనం ఇన్ఫామ్ చేస్తాం. అదేవిధంగా బ్యాంక్ అధికారి కూడా మనం ఇన్ఫామ్ చేస్తాము. ఈ ఎవరైతే ఈ డిస్టిక్ ఆఫీసర్ ఉన్నారో వారు వచ్చి వెరిఫికేషన్ చేసుకొని కంప్లీషన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే డిస్టిక్ ఆఫీసర్ గారు మన షెడ్ కంప్లీషన్ లెటరు ఫిజికల్ కాపీని స్టేట్ ఆఫీస్కి పంపించిన తర్వాత మళ్ళీ స్టేట్ ఆఫీస్ వాళ్ళు ఢిల్లీకి పంపించాలి. ఎప్పుడైతే ఢిల్లీకి పంపించారో పంపించిన ఒక 10-15 డేస్లో మనకు స్టేటస్ అనేది చేంజ్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మైల్ స్టోన్ 1 కంప్లీటెడ్. ఎప్పుడైతే మైల్ స్టోన్ 1 కంప్లీట్ అయిందో దాని తర్వాత 15 డేస్ను 1 మంత్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ అని స్టేటస్ వస్తుంది. స్టేటస్ వచ్చిన తర్వాత మన కన్సర్న్ బ్యాంక్ అధికారికి ఇన్ఫార్మ్ చేస్తాము, సార్ మాకు ఇన్స్టాల్మెంట్ అయితే రిలీజ్ అయింది. వచ్చినటువంటి ఇన్స్టాల్మెంట్ కంప్లీట్గా బ్యాంక్ పార్కింగ్ అకౌంట్లోకి వెళ్తుంది. సంబంధించిన బ్యాంక్ పార్కింగ్ అకౌంట్లోకి వెళ్తుంది కాబట్టి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే మనకు ఒక 1 week or depend upon the bank కాబట్టి కొన్ని బ్యాంకులు 3-4 డేస్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాయి, కొన్ని బ్యాంకులు 1 వీక్లో మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాయి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతిదీ కూడా మనం బ్యాంకుకు బిల్లులు సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. మనము షెడ్ కన్స్ట్రక్షన్లో ఎంత స్టీల్ వాడుతున్నాం, ఎంత లేబర్ అవసరమైంది, ప్రతిదీ కూడా మనం బ్యాంక్ వాళ్ళకు బిల్లులు సబ్మిట్ చేయాల్సిన అవసరం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel for more videos. Me Govardhan Reddy, software cum weekend farmer.